హాయ్ అండి అందరికీ, welcome to my channel Umadevi study plus అండి. ఈరోజు మనము మ్యాథ్స్లోని bits చూసుకుందామండి. వార్డ్ ప్రా వార్డ్ bits అనమాట. అన్ని భుజాల కొలతలు కోణాలు కొలతలు అంటే అన్ని భుజాలు కొలతలు కోణాల కొలతలు సమానమైన బహుభుజిని ఏమంటారంటే క్రమ బహుభుజి అంటారు. క్రమ బహుభుజాకార పట్టకంపై కాంతి పడినప్పుడు నీడ ఆకారం ఎలా ఉంటుంది? త్రిభుజం ఆకారంలో కనిపిస్తుంది. దీర్ఘచతురస్రాకారాలు కా దీర్ఘచతురస్రాకారాలపై కాంతి పడినప్పుడు నీడ ఆకారం ఎలా ఉంటుంది? దీర్ఘచతురస్రంలో ఉంటుంది. ఘనాకార వస్తువుపై కాంతి పడినప్పుడు నీడ ఆకారం చతురస్రంలో కనిపిస్తుంది. రేఖాగణిత రచనా విధానానికి ముఖ్యమైన ముఖ్యమైనది ఏంటిదంటే ప్రకృతి. ఒక సరళ రేఖలలో రెండు బిందువుల మధ్య అంత్యం కలిగిన భాగాన్ని ఏమంటారు? రేఖాఖండము. Line segment, two end points ఉంటాయి కదండి, దాన్ని లైన్ సెగ్మెంట్ అంటారు. రెండు సమాంతర రేఖలను ఒక తిర్యగ రేఖ ఖండించగా ఏర్పడిన ప్రతి ఏకాంతర కోణాల జత సమానము. రెండు సరళ రేఖలను ఒక తిర్యగ రేఖ ఖండించగా ఏర్పడిన ఒక జత సదృశ్య కోణాలు సమానమైన ఆ రెండు సరళ రేఖలు సమాంతర రేఖలు. ఆ రెండు కోణాలు ఆ రెండు సరళ రేఖలు సమాంతర రేఖలు. వైశ్లేషిక రేఖాగణితాన్ని ఎవరు అభివృద్ధి చేశారు? ఫ్రాన్స్కు చెందిన గణిత శాస్త్రజ్ఞుడు మరియు ప్రముఖ వేదాంతమైన రెన్ డెకార్డ్సే. రెన్ డెకార్డ్. బీజీయ సమీకరణాలకు మరియు రేఖాగణిత వక్క వక్రాల పటాలకు మధ్య సంబంధాన్ని కనుగొన్నది ఎవరు? రెన్ డెకార్డ్. త్రిభుజంలో శీర్షముల నుండి సమాన దూరంలో నందు బిందువు త్రిభుజములో శీర్షముల నుండి సమాన దూరంలో నందు బిందువు పరిక్రేంద్ర పరికేంద్రం. ఒక సమాంతర చతుర్భుజం చక్రీయమైతే అది దీర్ఘచతురస్రం అవుతుంది. ఒక వృత్తజాకు లంబంగా ఉన్న ఉన్నట్టి వ్యాసము ఆ జాను సమద్విఖండన చేయును. దత్తాంశంలో తరచుగా వచ్చే విలువ బాహుళకము. హిస్టోగ్రాములో దీర్ఘచతురస్రం వెడల్పులు తెలుపునది తరగతి యంత్రం. హిస్టోగ్రామ్ నందు దీర్ఘచతురస్రములు వెడల్పులు సమానంగా ఉంటాయి. పౌనఃపున్యం బహుభుజినందు పౌనఃపున్యం బహుభుజినందు ఉపయోగించినది తరగతుల మధ్య విలువలు పౌనఃపున్యము. జామతీయ క్రమాంకాలు ఏ ధర్మాన్ని కలిగి ఉండటం చేత అవి అందంగా కనిపిస్తాయి? సౌష్టవ ధర్మాన్ని కలిగి ఉండటం చేత. ఒకే ఆకారం పరిమాణం గల పటాలను ఏమంటారు? సర్వసమానత్వ పటాలు అంటారు. సిమిలర్ సిమిలారిటీస్ కాంగ్రుగెన్సీ కూడా అంటారు. తిప్పుట అనున్నది ఒక పరివర్తనం. రెండు బహుభుజులు సర్వసమానం కావాలనన్న అవి సమానం కావలెను. అనురూప భుజాలు, అనురూప కోణాలు. దూరంగా దూరంగా ఉన్న వస్తువులు ఎత్తు కనుగొనుటలో సమా స్వరూపత ఉపయోగపడుతుంది. త్రిభుజాల స్వరూపత ఉపయోగపడుతుంది. బహుభుజి వైశాల్య నిష్పత్తి వాటి అనురూప భుజాల ఏ నిష్పత్తికి సమానం? వర్గాల నిష్పత్తికి సమానంగా ఉంటుంది.
దీర్ఘచతురస్రం యొక్క భ్రమణ పరిమాణం రెండు. ఒక పటం లేదా ఆకారం యొక్క భ్రమణ పరిమాణం రేఖల సంఖ్యకు సమానం, దాని సౌష్టవ రేఖల సంఖ్యకు సమానం. సమద్విబాహు త్రిభుజం యొక్క సౌష్టవ రేఖల సంఖ్య మూడు. చతురస్రం యొక్క భ్రమణ పరిమాణం నాలుగు. ఒక పౌనఃపున్య విభాజనంలోని దిగువ లేదా ఎగువ హద్దులకు సంబంధిత సంచిత పౌనఃపున్యాలను గుర్తించిన గీసిన సున్నిత వక్రములను ఓజీన్ వక్రము అంటారు. ఏ రెండు అకర్ణీయ సంఖ్యల మధ్యనైనా వ్రాయదగు అకర్ణీయ సంఖ్యల సంఖ్య అనంతం. ఏ నిర్మాణంలో సౌష్టవ రేఖలు అధికంగా ఉన్నాయి? వృత్తంలో అనంతం, సమబాహు త్రిభుజంలో మూడు, చతురస్రంలో నాలుగు, సమద్విబాహు త్రిభుజంలో ఒకటి, దీర్ఘచతురస్రంలో రెండు, రాంబస్లో రెండు, అర్ధవృత్తంలో ఒకటి. A is equal to A comma B comma C comma D అయినా ఏకి ఎన్ని ఉపసమితులు ఉన్నాయి? Formula two to the power of one, two to the power four అంటే సిక్స్టీన్. బౌద్ధయాన సులభ సూత్రాలను సంకలనం చేసిన వారు బౌ బౌద్ధయుడు. ఒకే కేంద్రం కలిగిన విభిన్న వ్యాసార్థాలు గల వృత్తాలను ఏ ఏమంటారు? ఏకకేంద్ర వృత్తాలు. రాంబస్ మరియు చతురస్రాలు ఒకదానికొకటి స్వరూపాలు కావు, ఎందుకంటే కర్ణాలు వేరుగా ఉంటాయి కదా. క్రమ పంచభుజితో ఎన్ని సౌష్టవ రేఖలు గీయవచ్చు? ఐదు. సమబాహు త్రిభుజంలో భ్రమణ సౌష్టవ కోణం నూట ఇరవై డిగ్రీలు. పంచభుజిలో కర్ణాల సంఖ్య ఎంత? ఐదు. త్రిభుజంలో కర్ణాల సంఖ్య జీరో. చతుర్భుజంలో కర్ణాల సంఖ్య రెండు. ఒక రాంబస్ చ చక్రీయమైతే అది చతురస్రం అవుతుంది. ఒక సమాంతర చతుర్భుజాల చక్రీయమైతే అది దీర్ఘచతురస్రం అవుతుంది. ఒకే భూమి కలిగి ఒకే సమాంతర రేఖల మధ్య ఉండే సమాంతర చతుర్భుజాల వైశాల్యాలు సమానము. చక్రీయ ట్రెపిజియం ఒక సమద్విబాహు సమలంబ చతుర్భుజము. ఒక చతుర్భుజము కోణ సమద్విఖండన రేఖలచే ఏర్పడు చతుర్భుజము ఒక చక్రీయ చతుర్భుజము. వక్రతలాలను ముఖాలుగా గల త్రిమితీయ వస్తువులను బహుముఖేతర ఫలకాలు అంటారు. బహుభు బహుముఖినందు అడుగుభాగం యొక్క తలం బహుభుజిగాను మిగిలిన పక్క తలాలు త్రిభుజాలు కలిగిన వస్తువులను పిరమిడ్ అంటారు. అంటే భూమి ఇక్కడ బేస్ ఉండి మనకి బేస్ ఏమో ట్ర త్రిభుజం ఉండి ఇలా ఉంటాయి కదండి, అలాగా అలాగే కింద చతురస్రం ఉండి ఇలా ఉండే వాటిని మనము పిరమిడ్స్ అంటాం. నైన్త్ క్లాస్లో ఉంటుంది ఇది. ఒక వృత్తం వృత్తము దేనిపై బిందు సౌష్టము కలిగి ఉండును? వృత్త పరిధి.
ఒక రేఖాఖండం యొక్క సౌష్టవాక్షము డాష్ లంబ సమద్విఖండన రేఖ. అర్ధవృత్తం యొక్క సౌష్టవాక్షము వ్యాసము వ్యాసం యొక్క లంబ సమద్విఖండన రేఖ. అనంతమైన సౌష్టవాక్షాలు కలిగిన జామితీయ పటం వృత్తం రేఖ. వృత్తంలో రేఖలో రేఖలో సౌష్టవాక్షాలు అనంతంగా ఉంటాయి. ఒక క్రమ బహు బహుభుజి యొక్క ఒక్కొక్క అంతరకోణం నూట నూట యాభై డిగ్రీలైన దాని భుజముల సంఖ్య అంటే మనకి క్రమ బహుభుజి యొక్క అంతరకోణం formula two n minus four by n into ninety degrees. ఇది వన్ ఫిఫ్టీకి ఈక్వల్ అవుతుంది.
ఇప్పుడు నేను అవన్నీ అవి ఎంతరా అంటున్నా. అవి ఎంత రేటు రా?
N is equal to twelve formula ఇది.
ఎనిమిది వందలు అని చెప్పినావు.
Two n minus four by n into ninety ఒక క్రమ బహుభుజి యొక్క అంతరకోణాలు ఫార్ములా.
వెయ్యి నేను ఇప్పుడు అమ్మని కాదు కదా మాట్లాడేది, నేను అడుగుతున్నా ఏంటి?
ఒక క్రమ షడ్భుజి యొక్క బాహ్య కోణాన్ని కనుక్కోండి అంటే క్రమ షడ్భుజి క్రమ షడ్భుజి యొక్క ఒక్కొక్క బాహ్య కోణం four by n into ninety degrees. ఒక్కొక్క బాహ్య కోణం four by n into ninety degrees. మనకి షడ్భుజి అంటే సిక్స్ భుజాలు ఉంటాయి. Four by six into ninety
నాకు తెలియదు.
sixty degrees. ఒక్కొక్క బాహ్య కోణం four by n into ninety degrees.
నాకు తెలియదు.
ఎనిమిది భుజాలు గల బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తము బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తము two n minus four into ninety degrees. బహుభుజాలు గల అంతర కోణాల మొత్తము ఎన్ని? మొత్తం ఎనిమిది భుజాలు. Two into eight minus four into ninety degrees. ఇవి ఎస్జిటి వాళ్ళకి, డిఎస్సి వాళ్ళకి వస్తాయండి. కంపల్సరిగా లైక్ చేయండి అండి. టెక్స్ట్ బుక్లో నుంచి తీసుకొని చే రాసుకొని చేశానండి ఇవి. తప్పకుండా లైక్ చేయండి. ఓకే, thank you అండి. Thank you so much. Please watch my channel.